శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ తత్ర తత్ర పృథక్ పృథక్ భగవతః అనంతరూపేషు పృథక్ పృథక్ వేదోక్త తదనుక్త భారతోక్త తదనుక్త సంప్రదాయాగత స్వేతర స్వాభిన్నతయాపి అశేష శక్తి విశేషాభ్యాం పృథక్ వ్యవహార విషయ సర్వ సామర్థ్యోపేత నిరవధికానంతానవద్య కళ్యాణ గుణ పరిపూర్ణ అనంత గుణోపసంహర్తృణాం. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు ఈ పంక్తి యొక్క విశేష వివరణను చెప్పుకుంటూ వస్తున్నాము. వెనుకటి ప్రవచనంలో తత్ర తత్ర పృథక్ పృథక్ భగవతః అనంతరూపేషు పృథక్ పృథక్ అనేటటువంటి పంక్తి విశేష వివరణను చెప్పుకుంటూ ఈరోజు వేదోక్త తదనుక్త భారతోక్త తదనుక్త అంటే వేదములో చెప్పబడినటువంటి, వేదములో చెప్పబడనటువంటి, భారతంలో చెప్పినటువంటి, భారతంలో చెప్పబడనటువంటి భగవంతుని యొక్క అనంత కళ్యాణ గుణములను, అనంత గుణముల యొక్క ఉపసంహారాన్ని చేసేటటువంటి వారు, గుణోపసంహారపూర్వకంగా ధ్యానం చేసేటటువంటి వారు వాయుదేవుల వారు అని చెప్తున్నారు. ఇక్కడ వేదోక్త తదనుక్త భారతోక్త తదనుక్త అనేటటువంటి పదములలో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి ప్రమేయము అత్యంత గహనమైనటువంటిది. వేదములు ఎందుకయ్యా బయలుదేరాయి అనంటే భగవంతుని అనంత కళ్యాణ గుణములను నిరూపించుటకు, భగవంతుణ్ణి తెలియజేయటానికి వేదములు బయలుదేరాయి. వేదము అంటే వేదయంతీతి వేద, వేదములు తెలియజేస్తాయి కాబట్టి దానికి వేదములు అని పేరు. ఏమి తెలియజేస్తాయి, వేటిని తెలియజేస్తాయి అని అంటే భగవంతుణ్ణి, భగవంతుని అనంత కళ్యాణ గుణములను తెలియజేస్తాయి. అందుకే భగవంతుణ్ణి మనము తెలుసుకోవాలి, భగవంతుని జ్ఞానాన్ని మనం పొందాలి అని అంటే మధ్వాచార్యుల వారు విష్ణుతత్వ వినిర్ణయ మంగళాచరణ శ్లోకంలో సదాగమైక విజ్ఞేయం అంటున్నారు. సదాగమముల అంటే వేదముల ద్వారానే తెలుసుకోవాలి భగవంతుణ్ణి. భగవంతుడు వేదవేద్యుడు, గోవిందుడు, గాహ విందతే ఇది గోవింద. వేదములు తెలియజేస్తాయి కాబట్టి వానికి గోవిందుడు, వేదముల చేత తెలియబడతాడు కాబట్టి భగవంతునికి గోవింద అని పేరు. వేదోక్త, వేదములు చెప్తూ ఉన్నాయి భగవంతుడు ఎటువంటి వాడు, ఎలా ఉంటాడు, వాని లక్షణములేమిటి. సరే, తదనుక్త అంటే వేదములలో చెప్పబడనటువంటివి అని చెబుతూ ఉన్నారు. అంటే వేదములలో చెప్పబడనటువంటివి భారతోక్త, భారతంలో చెప్పబడినటువంటివి అంటూ ఉన్నారు. అంటే వేదములలో చెప్పబడనటువంటి భగవంతుని గుణములను భారతము చెబుతున్నదా? భారతము చెప్పడానికి తెలియజేయడానికి భారతానికి సాధ్యమా అనేటటువంటి ప్రశ్న ఉదయిస్తుంది ఖచ్చితంగా. వేదాభిమాని దేవత ఎవరు ముఖ్యతః అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి.
అక్షరతత్వము, అవిభక్త కుటుంబిని, భగవంతుని వక్షస్థలమునందు సదా నివసించేటటువంటి జగన్మాత అయినటువంటి లక్ష్మీదేవి వేదములకు అభిమాని దేవత. అటువంటి మహాలక్ష్మీదేవి కూడా భగవంతుని గుణములను సమగ్రంగా, సాకల్యంగా, పూర్ణంగా ఆమె కూడా తెలుసుకోలేక పోతున్నది, తెలియజాలదు అనేటటువంటి విషయము అనేక స్పష్టమైనటువంటి ప్రమాణముల చేత మనకు సిద్ధమవుతూ ఉన్నది. సర్వదేవ గణాచింత్య గుణపూర్ణ సదా రమా, బ్రహ్మాది దేవతల కంటే అచింత్యమైనటువంటి గుణముల చేత పూర్ణురాలైనటువంటి లక్ష్మీదేవి కూడా క్షణే క్షణే నవ నవ సువిశేషోపలంభత తత్తత్కాలే గాహమానా కౌతూహల మహార్ణవే పరమానంద సందోహ సాంద్రాధ్యాయతి సా పునః పునరాశ్చర్య సంయుక్త పునరద్భుత దర్శనాత్ విష్ణోర్గుణాంశలేశం వా న జానాతి తథాపి తు అని సత్తత్వరత్నమాల గ్రంథం చెబుతూ ఉన్నది. అంటే బ్రహ్మాది దేవతల కంటే అచింత్యమైనటువంటి గుణముల చేత అధికురాలైనటువంటి లక్ష్మీదేవి కూడా భగవంతుని గుణ ధ్యానమునందు ఆమె ఉపక్రమించినప్పుడు ప్రతి క్షణ క్షణమునకు భగవంతుని గుణములందు క్రొత్తదనాన్ని చూస్తూ అనేకమైనటువంటి క్రొత్త కొత్త విశేషాలను భగవంతుని అనంత గుణములలో ఒక్కొక్క గుణమునందు ఆమె దర్శిస్తుందట. అలా దర్శించి ఆశ్చర్య సాగరంలో మునిగిపోతుందట. పరమానంద సందోహాన్ని పొందుతుందట ఆమె. ఇలా ప్రతి క్షణక్షణము భగవంతుని అనంత గుణములలో ఒక్క గుణమునందు కొత్త కొత్తగా క్రొంగొత్తగా భగవంతుని గుణ విశేషములను ఆమె దర్శిస్తూ ఆనంద సాగరంలో మునిగిపోయి పునః మళ్ళీ ధ్యానిస్తూ పునః పునః మళ్ళీ క్రొత్త క్రొత్తగా క్రొంగొత్తగా అద్భుతమైనటువంటి విషయాలను చూస్తూ ఆశ్చర్యమగ్నురాలవుతుందట లక్ష్మీదేవి. ఇటువంటి లక్ష్మీదేవి గుణపూర్ణుడైనటువంటి శ్రీహరి యొక్క అనంత గుణములలో ఒక్క గుణము యొక్క అంశంలో ఒక లేశమైన అత్యల్ప భాగాన్నైనా ఆమె తెలుసుకోలేక పోతూ ఉన్నది అని చెబుతూ ఉన్నారు. అంటే ఇక్కడ తాత్పర్యం ఏమిటి అని అంటే వేదోక్త తదనుక్త భారతోక్త. మళ్ళీ భారతోక్త తదనుక్త అనేది మళ్ళీ చెప్పుకుందాం. ఇక్కడ వేదోక్త తదనుక్త భారతోక్త. వేదాభిమాని అయినటువంటి లక్ష్మీదేవి కూడా భగవంతుని అనంత గుణములలో ఒక్క గుణము యొక్క గుణాన్ని అయినా సంపూర్ణంగా సాకల్యంగా సమగ్రంగా ఎంత ఆలోచించినా తెలుసుకోలేకపోతూ ఉన్నది. ఇదే విషయాన్ని జగన్నాథదాసుల వారు చెబుతూ ఉన్నారు. జగదుదరన అతి విమల గుణగళ నాలోచనది భారత నిగమ తతిగళ అతిక్రమిసి క్రియా విశేషగళ బగె బగెయ నూతనవ కాణుత మిగె హరుషదిం పొగళి హిగ్గువ త్రిగుణమాని మహాలకుమి. ఇప్పుడు మనము సప్తత్వరత్నమాల శ్లోకం ఏమి చెప్పుకున్నాము, దాని అర్థాన్ని ఏమి చెప్పుకున్నాము, దాని భావమే సారమే ఈ హరికథామృత సారములో ఉన్నటువంటి లక్ష్మీదేవి పద్యం. మళ్ళీ దాని యొక్క వివరణ ఇవ్వవలసిన అవసరం లేదు. అంటే శ్రీహరి యొక్క అనంత కళ్యాణ గుణముల యొక్క అంత్యము అంటే దాని యొక్క చివరి భాగము, అంటే ఇక అయిపోయింది, గుణములు ఇక లేవు అనేటటువంటిది రమా బ్రహ్మాది దేవతల యొక్క ఊహకు కూడా అందనటువంటిది భగవంతుడు అనంత కళ్యాణ గుణపరిపూర్ణుడు. అయితే వేదములు భగవంతుణ్ణి తెలియజేయడానికి బయలుదేరి వేదములలో చెప్పబడనటువంటి లక్ష్మీదేవి కూడా వేదాలలో చెప్పబడనటువంటివి దానిని కూడా ఆలోచించి భగవంతుని గుణములను క్రొత్త క్రొత్తగా కనుగొని దర్శించి ఆనందిస్తూ ఉంటుందట. వేదములలో చెప్పబడనటువంటి భగవంతుని గుణములు భారతోక్త, భారతంలో చెప్పబడ్డాయి అని అంటూ ఉన్నారు. అదేమిటి? వేదములే భగవంతుని గుణములను చెప్పడానికి బయలుదేరినప్పుడు వాటిలో చెప్పబడనటువంటివి కూడా భారతంలో చెప్పబడుతున్నాయి, చెప్పబడ్డాయి అని అంటే అది ఎలా సాధ్యము? అంటే లక్ష్మీదేవి జ్ఞానము కంటే గొప్పగా ఉంటూ ఉన్నదా భారతంలో? అంటే భారతం యొక్క గ్రంథకర్త ఎవరు అనేటటువంటిది మనం ఇక్కడ చూడాలి. భారతం యొక్క గ్రంథకర్త సాక్షాత్తు భగవంతుని అవతారమైనటువంటి వేదవ్యాసుల వారే. వ్యాసో నారాయణో హరిహి అంటే భగవంతుడు తన కథను, తన గుణములను, తన క్రియలను, తన యొక్క చరిత్రను, మహిమను తానే వేదవ్యాసుల రూపంతో భారతంలో చెప్పారు వేదవ్యాసుల వారు. అంటే ఇక్కడ భగవంతుని జ్ఞానం ఎటువంటిది అని అంటే సర్వ విషయ జ్ఞానం ఈశ్వర జ్ఞానం. ఈశ్వరుని జ్ఞానము అన్ని అతనికి గోచరము కానటువంటిది ఏదీ లేదు. ఇక్కడ వేదవ్యాసుల వారు సాక్షాత్తు భగవంతుని అవతారము, అర్థాత్ భగవంతుడే. లక్ష్మీ జ్ఞానము కంటే అనంతమైన రెట్లు అధికంగా జ్ఞానమున్నటువంటి సర్వజ్ఞులైనటువంటి వారు వేదవ్యాసుల వారు. అటువంటి వేదవ్యాసుల వారి జ్ఞానానికి గోచరమైనటువంటి అర్థ విషయములు, అంటే భగవంతుని యొక్క అర్థ విషయములను కలిగినటువంటిది భారతము అని అంటే అది అసంగతము కాదు, అసంభావ్యము కాదు, అసాధ్యము కాదు. ఎందుకు అనంటే వేదాదపి పరంచక్రే పంచమం వేదముత్తమం అని చెబుతూ ఉన్నారు. వేదముల కంటే అధికమైనటువంటి అర్థములతో భగవంతుని విషయాన్ని తెలియజేసేటటువంటిది భారతము. అది ఐదవ వేదంగా ఉంటూ ఉన్నది. పంచమ వేదము భారతము అని ప్రసిద్ధమై ఉంటూ ఉన్నది.
ఇక సర్వవేదాద్యర్థోపబృంహితాం తదనుక్త కేవలేశ్వర జ్ఞాన దృష్టార్థయుక్తాం మహాభారత సంహితాం అచీకృపతు. అంటే దయా సముద్రులైనటువంటి వేదవ్యాసుల వారు సర్వ వేదార్థముల చేత వేదార్థములను వేదములందు చెప్పబడనటువంటి కేవలము ఈశ్వర జ్ఞానానికి గోచరమయ్యేటటువంటి అర్థ విశేషములతో మహాభారతాన్ని రచించినారు అని చెప్పబడుతూ ఉన్నది. వేదములలో వేదార్థములు చెప్పబడ్డాయి. వేదములలో చెప్పబడనటువంటి భగవంతుని అర్థ విశేషములను భగవంతుని అవతారమైనటువంటి భగవానులైనటువంటి వేదవ్యాసుల జ్ఞాన దృష్టికి గోచరమైనటువంటి అర్థ విశేషాలు కూడా భారతంలో చెప్పబడ్డాయి. అంటే వేదములందు చెప్పినటువంటి, వేదములో చెప్పబడనటువంటి, అంటే వేదోక్త తదనుక్త ఈశ్వర జ్ఞాన గోచరమైనటువంటి భగవంతుని విషయాలన్నీ భారతంలో చెప్పబడ్డాయి. అందుకే మనకు వేదాదపి పరంచక్రే పంచమ వేదముత్తమం అన్నారు. వేదముల కంటే ఉత్తమమైనటువంటిది భారతము, పంచమ వేదము భారతము అని స్పష్టంగా చెప్పబడింది. అంటే వేదము కంటే గొప్పది. ఎందుకు? వేదములలో చెప్పబడనటువంటి భగవంతుని గుణ విశేషములు భారతంలో చెప్పబడ్డాయి కాబట్టి. అందుకే రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు వేదోక్త తదనుక్త భారతోక్త, వేదములలో చెప్పబడిన వేదములలో చెప్పబడనటువంటి విషయములు భారతంలో చెప్పబడ్డాయి అని చెప్తూ ఉన్నారు. భారతము నిర్ణయ గ్రంథములలో అంటే ప్రమేయములను నిరూపించేటటువంటి గ్రంథములైనటువంటి నిర్ణేయ గ్రంథములలో భారతము సర్వోత్కృష్టమైనటువంటి గ్రంథమైతే, ప్రమాణ గ్రంథములందు అంటే నిర్ణాయక గ్రంథములందు వేదార్థ నిర్ణాయకమైనటువంటిది బ్రహ్మమీమాంసా శాస్త్రము. అటువంటి నిర్ణాయక గ్రంథములలో బ్రహ్మమీమాంసా శాస్త్రము అంటే బ్రహ్మసూత్రములు శ్రేష్టమైనటువంటిది.
కాబట్టి ఇక్కడ బ్రహ్మసూత్రములు ఉత్తమమైనటువంటి విద్య జ్ఞానము అనేటటువంటి వాక్యాలకు మహాభారత శ్రేష్టత్వాన్ని చెప్పేటటువంటి వాక్యములకు ఏ విధమైనటువంటి విరోధము లేదు. నిర్ణయ గ్రంథములలో మహాభారతము సర్వోత్కృష్టమైతే నిర్ణాయక గ్రంథములలో బ్రహ్మమీమాంసా గ్రంథము ఉత్కృష్టమైనటువంటిది. ఇక భారతోక్త తదనుక్త, భారతంలో చెప్పబడినటువంటి భారతములో చెప్పబడనటువంటి భగవంతుని విషయములను అని చెబుతూ ఉన్నారు. వేదోక్త తదనుక్త భారతోక్త భారత తదనుక్త భారతోక్త సంప్రదాయాగత శ్వేతరస్వాభిన్నతయా అని చెబుతూ ఉన్నారు. అంటే భారతములో చెప్పబడిన చెప్పబడనటువంటి జ్ఞాన సంప్రదాయాగతంగా వచ్చినటువంటి అశేష శక్తి విశేషముల చేత ఇక భగవంతుని సర్వ సామర్థ్యోపేతమైనటువంటి నిరవధికానంతానవద్య కళ్యాణ గుణ పరిపూర్ణమైన అనంత గుణోపసంహార కర్తలు వాయుదేవుల వారు. ఇక భారతంలో చెప్పబడనటువంటి అనేటటువంటి భారతోక్త తదనుక్త అనేటటువంటి వాక్యముల శబ్దముల అర్థాన్ని చూద్దాం. భారతము మనం ఎన్నో మార్లు చెప్పుకున్నట్లుగా భాషాత్రయముతో కూడుకున్నటువంటిది. అదేమిటి, సంస్కృతంలో కదా భారతము రచింపబడింది, మళ్ళీ మూడు భాషలతో రచింపబడింది అని చెబుతున్నారు కదా అని అంటే, సంస్కృత భాషలోనే భాషాత్రయం ఉన్నది. సమాధి భాష, దర్శన భాష, గుహ్య భాష అనేటటువంటి భాషాత్రయం ఉన్నది. మధ్వాచార్యుల వారు చెబుతారు, భారతము 10 అర్థములతో కూడుకొన్నది, వేదములు 3 అర్థములతో కూడుకొన్నది, విష్ణు సహస్రనామము 100 అర్థములతో కూడుకొన్నది అని. కాబట్టి భారతము 10 అర్థములతో కూడుకొన్నది కాబట్టి భారతంలో చెప్పబడనటువంటి విషయమే లేదు భగవంతుని గురించి. అదే వేదవ్యాసుల వారు భారతంలో ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నారు, యది హాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి న కుత్రచితు. ఇక్కడ భారతంలో లేనటువంటిది వేరే చోట ఎక్కడనూ లేదు.
అని భగవాన్ వేదవ్యాసుల వారే ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నారు. వ్యాఖ్యేయ గ్రంథమైనటువంటి భారతమునందు లేనటువంటి తదనుక్త అనేటటువంటి పదానికి, శబ్దానికి ఏ విధంగా మనము అర్థం చేసుకోవాలి? భారతంలో చెప్పబడినటువంటిది అని చెబితే భగవాన్ వేదవ్యాసుల వారి ప్రతిజ్ఞ భంగమవుతుంది. వేదవ్యాసుల వారి మాటకు విరుద్ధంగా మనం చెప్పినట్లుగా అవుతుంది, అర్థం చేసుకున్నట్లుగా అవుతుంది. ఇది హాస్తి తదన్యత్ర యన్నేహాస్తి న కుత్రచితు. భారతంలో లేనిది ఎక్కడా లేదు, భారతంలో ఉన్నది జగత్తునందు ఎక్కడైనా ఉండవచ్చు. కాబట్టి వేదవ్యాసుల వారి మాటకు విరోధం రాకుండా మనం ఎలా రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి భారతోక్త తదనుక్త అనేటటువంటి శబ్దాలకు, పదాలకు అర్థం చేసుకోవాలి అని అంటే, భారతంలో స్పష్టంగా కంఠత వాచ్యత చెప్పబడనటువంటి విషయములు ఉన్నాయి. ఏవి? మనం తెలుగులో చెప్తున్నాం తూచా తప్పకుండా అని, తూచా అనేటటువంటి ఉంటాయి. అపి తూ చ. కాబట్టి ఆ తూచా అనేటటువంటి శబ్దములతో సూచితమైనటువంటి, సూచ్యమైనటువంటి జ్ఞాని సంప్రదాయ ప్రాప్తమైనటువంటి అర్థ విశేషాలను ధ్యానించేటటువంటి వారు అని మనము తెలుసుకోవాలి. అంటే వాయుదేవుల వారు ఎటువంటి వారు అని అంటే, భారతంలో కంఠత వాచ్యత చెప్పినటువంటి విషయాలే కాకుండా తూ చ అనేటటువంటి శబ్దములతో సూచింపబడేటటువంటి భగవంతుని గుణములు, గుణ విశేషములను సంప్రదాయం పరంగా ప్రాప్తమైనటువంటి అర్థ విశేషాలను కూడా ధ్యానించేటటువంటి వారు వాయుదేవుల వారు అని మనము అర్థం చేసుకోవాలి. అంతేగాని భారతంలో చెప్పబడనటువంటి వాటిని కూడా వాయుదేవుల వారు భగవంతుని గుణ విశేషములను ధ్యానిస్తారు అని అంటే వేదవ్యాసుల వారి మాటకు విరోధం కలుగుతుంది. అది భగవంతుని మాటను మనము ఉల్లంఘించినట్లుగా, విరోధించినట్లుగా అయి మనకు పాప సాధన అనర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ భారతంలో చెప్పబడనటువంటి భారతోక్త తదనుక్త అనంటే మనకు ఆ తూచా శబ్దములతో అవి సూచించేటటువంటి జ్ఞాన విశేషములను కూడా ధ్యానించేటటువంటి వారు వాయుదేవుల వారు అని అర్థం చేసుకోవాలి. ఇంకా మనకు అర్థం కావడానికి తూచా అని అంటే వాడు రావాలి అంటే వాడు రావాలి, వాడు రావాలి, దీర్ఘం. వాడు రావాలంటే వాడు రావాలి, అర్థమైపోయింది. వాడు రావాలి అని అంటే వానితో పాటుగా ఇంకొకడు ఉన్నాడు, వానితో పాటుగా ఉండేటటువంటి వాడే కాకుండా వాడు కూడా రావాలి అంటే ఇద్దరూ రావాలి. ఇంకా ఇంకా అర్థమయ్యే విధంగా చెప్పాలి అని అంటే రాముడు కృష్ణుడు, రాముడు కృష్ణుడు వెళుతూ ఉన్నారు. రాముడు రావాలి మనకు. రాముడు రావాలంటే రాముడు మాత్రమే వస్తాడు. రామునితో పాటుగా కృష్ణుడు రావాలి అంటే రాముడు కృష్ణుడు రావాలి, దీర్ఘం చెబుతాము. రాముడు కృష్ణుడు రావాలి అంటే కృష్ణుడు కూడా రావాలి. ఒక దీర్ఘము, ఒక కామ, ఒక తూ చ అంటే ఈ తూచా శబ్దాలకు ఇంత ఆ ఒక్కొక్క అక్షరంతో కూడినటువంటి ఆ శబ్దంలో ఇంత అర్థము దాగి ఉంటుంది. అటువంటి అర్థాలను కూడా భారతంలో ధ్యానించేటటువంటి వారు భగవంతుని విషయంలో భారతోక్త తదనుక్త అనేటటువంటి రాఘవేంద్ర స్వాముల వారి మాటకు ఇంత అర్థమున్నది అని మనం తెలుసుకోవాలి అని చెబుతూ, నేను ఈ పృథక్ పృథక్ అనేటటువంటి ఈ భాగము పంక్తిని ప్రారంభం చేసేటప్పుడే చెప్పాను. ఈ భాగంలో ప్రమేయములు చాలా గహనంగా ఉంటూ ఉన్నది, కఠినంగా ఉంటుంది, జటిలంగా ఉంటూ ఉన్నది. వాటిని అర్థం చేసుకోవాలి అని అంటే మనకు శాస్త్ర జ్ఞానము, ప్రాథమికమైనటువంటి శాస్త్ర జ్ఞానము ఉండాలి. మనస్సు పెట్టి బాగా వినాలి. విని మననం చేసుకున్నప్పుడు ఈ శబ్దాలలో ఉన్నటువంటి ప్రమేయ రహస్యాలు మనకు త్వరగా కాకపోయినా నిదానంగా మనకు బోధపడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ ప్రాతఃసంకల్పగద్య ప్రవచనాన్ని వినేటటువంటి శ్రోతలు ఈ ప్రవచనాన్ని విన్నప్పుడు మీకు అనేకమైనటువంటి తత్వ రహస్య రత్నాలు, ప్రమేయ రత్నాలు మీకు దొరుకుతాయి. దానిని మీరు గమనించుకొని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రవచనాన్ని వినండి అని మరొక్క మారు మీకందరికీ సూచన చేస్తూ, ఇక అశేష శక్తి విశేషాభ్యాం పృథక్ వ్యవహార విషయ సర్వ సామర్థ్యోపేత నిరవధికానంతానవద్య కళ్యాణ గుణ పరిపూర్ణ అనంత గుణోపసంహర్తృణాం అనేటటువంటి వాక్యం యొక్క విశేష వివరణను రేపటి ప్రవచనమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.